Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. Daily GK and current affairs ఇవాళ 161వ వీడియో, అంటే 1610 ప్రశ్నలు అయితే ఈ రోజుతో మనకు పూర్తవుతాయి. మరి latest current affairs, stock GK, general awareness కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కూడా మీకు కామెంట్ సెక్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో కూడా మీరు జాయిన్ కావడం ద్వారా important PDFs, current affairs, daily updates అయితే దాంట్లో కూడా పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈరోజు అయితే మనకు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇండియన్ ఎకానమీ నుంచి చూడండి. పెట్టుబడుల ఉపసంహరణ అనగానేమి? దీన్ని మనము disinvestment అంటామండి. disinvestment అంటే ఏంటి అనే ప్రశ్న అయితే నేను అడిగాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ మనకు ఇండియన్ ఎకానమీలో. ప్రభుత్వ రంగ సంస్థల వాటాలను పాక్షికంగా లేదా మొత్తంగా ప్రైవేట్ రంగానికి అమ్మడాన్నే మనం disinvestment లేదా దీన్ని ప్రైవేటీకరణ అని కూడా అంటాం. అంటే ఉదాహరణ గవర్నమెంట్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఉదాహరణ బిఎస్ఎన్ఎల్ కావచ్చు, బిహెచ్ఎల్ కావచ్చు, అలాంటి కంపెనీస్ నుంచి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే తన యొక్క షేర్స్ను పాక్షికంగా అమ్మొచ్చు లేదా మొత్తంగా ప్రైవేట్ రంగానికి అమ్మివేయవచ్చు. దీన్నే మనం పెట్టుబడుల ఉపసంహరణ లేదా disinvestment అని చెప్తాము. 1991 నూతన పారిశ్రామిక విధానంలో ప్రైవేటీకరణకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగింది. మీకు అందరికీ తెలుసు, 1991 నాటికి ఇండియా పరిస్థితి చాలా దారుణంగా ఉండేదండి. ఎందుకంటే మన దగ్గర విదేశీ మారక నిల్వలు పూర్తిగా అడుగంటిపోయినటువంటి పరిస్థితి, వేరే దేశాల నుంచి మనము దిగుమతులు పొందలేనటువంటి పరిస్థితి ఉండేది. ఎందుకంటే మన దగ్గర డాలర్స్ అనేవి లేనటువంటి ఒక పరిస్థితి నుంచి ఇండియాను మరి ఆ స్థితి నుంచి బయటకు తీసుకురావడానికి ఆ రోజు ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో పివి నరసింహారావు, ఆర్థిక శాఖ మంత్రి మన్మోహన్ సింగ్ నూతన ఆర్థిక సంస్కరణ తీసుకురావడం జరిగింది. అందులో మీకు అప్పుడు నూతన పారిశ్రామిక న్యూ ఇండస్ట్రియల్ పాలసీని కూడా తీసుకొచ్చి ఈ ప్రైవేటీకరణకైతే బీజం వేయడం అనేది జరిగింది. ఈ న్యూ ఎకనామిక్ రిఫార్మ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. అందులో ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ అనేవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. క్వశ్చన్ నెంబర్ 2, పెట్టుబడుల ఉపసంహరణ విధానాన్ని సూచించడానికి 1992లో ఏర్పాటు చేసిన కమిటీ ఏది? మరి ఒక కంపెనీ నుంచి గవర్నమెంట్ పెట్టుబడులను ఉపసంహరించుకునేటప్పుడు ఏ పాలసీని ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది, ఏ విధానాలు ఫాలో కావాల్సి ఉంటుంది అనే దాని మీద ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసిందండి. చాలా కీలకమైనటువంటి కమిటీ, డాక్టర్ సి రంగరాజన్ నేతృత్వంలో 1992లో ఈ disinvestment కి సంబంధించిన కమిటీని అయితే ఏర్పాటు చేశారు. ఇది ప్రీవియస్ క్వశ్చన్ కూడా మనకి. క్వశ్చన్ నెంబర్ 3, 1996లో ఎవరి అధ్యక్షతన ప్రభుత్వ రంగ పెట్టుబడుల ఉపసంహరణ కమిషన్ను ఏర్పాటు చేశారు? పైనదేమో కమిటీ అండి. తర్వాత 1996లో ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. ప్రధానంగా పెట్టుబడుల ఉపసంహరణ కమిషన్ అనే పేరుతోటి disinvestment కమిషన్ అనే ఒక ఇంపార్టెంట్ కమిషన్ని అపాయింట్ చేశారు. ఎవరి నేతృత్వంలో అంటే మనకు జీవి రామకృష్ణ నేతృత్వంలో ఈ పెట్టుబడుల ఉపసంహరణ కమిషన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. క్వశ్చన్ నెంబర్ 4, ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? సునామీ అనేది జపనీస్ భాషా పదం అండి. సముద్రంలో వచ్చేటటువంటి భూకంపాలను మనము సునామీ అనే పేరుతో పిలుస్తున్నాము. World tsunami awareness డేగా మనము నవంబర్ 5న జరుపుకుంటాం, గుర్తుంచుకోండి, very important. Next question, fifth question, మన దేశంలో జల రవాణా అభివృద్ధికి Inland Waterways Authority of India ఎప్పుడు స్థాపించారు? 1986 అక్టోబర్ 17న మనకు Inland Waterways Authority of India ఏర్పాటు చేయబడిందండి. మన దేశంలో ఉన్నటువంటి నదులు మరి వాటి మీద ఈ రవాణా మార్గాలు అయితే మనం ఏర్పాటు చేయడం జరిగింది వివిధ సరుకుల రవాణా నిమిత్తము. దీన్నే మనము వీటిని నియంత్రించడం కోసము, వీటిని పర్యవేక్షించడం కోసము, డెవలప్ చేయడం కోసం అయితే ఇన్లాండ్ వాటర్వేస్ అథారిటీ ఆఫ్ ఇండియాను 1986లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని హెడ్ క్వార్టర్ నోయిడాలో ఉంది. Question number 6, Shipping Corporation of India ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? 1961 అక్టోబర్ 2న మనకి బొంబాయి కేంద్రంగా షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేశారు. Question number 7, Indian maritime university ఎక్కడ ఏర్పాటు చేశారు? ఇండియన్ మారిటైమ్ యూనివర్సిటీ అనేది మనకు చెన్నైలో ఏర్పాటు చేశారండి 2008లో, హెడ్ క్వార్టర్ గుర్తుంచుకోండి. క్వశ్చన్ నెంబర్ 8, సూయజ్ కాల్వ, సూయజ్ కెనాల్ అంటాము. సూయజ్ కెనాల్ ఎప్పుడు ప్రారంభించబడింది? వెరీ ఇంపార్టెంట్ అండి మనకి ఇది. అంతర్జాతీయంగా సరుకుల రవాణాకు చాలా కీలకమైనటువంటి కెనాల్ ఇది, సూయజ్ కెనాల్. 1869 నవంబర్ 17న అధికారికంగా దీన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఇది ఈజిప్ట్లో ఉంది మనకు. ఇది ఎర్ర సముద్రాన్ని మధ్యధర సముద్రాన్ని కలుపుతుంది సూయజ్ కెనాల్. దీని యొక్క ఇంజనీర్ వచ్చేసి మనకు ఫెర్డినాండ్ డి లెస్సెప్స్, గుర్తుంచుకోండి, ఇది కూడా ఇంపార్టెంట్. క్వశ్చన్ నెంబర్ 9, భారతదేశంలో ఏకైక టైడల్ ఓడరేవు ఏది? పోటు పాట్లపై ఆధారపడిన ఏకైక ఓడరేవు ఇది కాండ్లా ఓడరేవు అండి, గుజరాత్లో ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి నిర్మించారు. 1955లో దీన్ని నిర్మించడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ సీపోర్ట్ ఇది. 2017లో దీని పేరును దీన్ దయాల్ పోర్ట్గా మార్చడం అనేది జరిగింది, గుర్తుంచుకోండి. క్వశ్చన్ నెంబర్ 10, ముంబై ఓడరేవుపై ఒత్తిడి తగ్గించడానికి నిర్మించిన ఓడరేవు ఏది? నవసేవ ఓడరేవు అండి, మహారాష్ట్రలో నిర్మించారు. దీన్ని మనం జవహర్లాల్ నెహ్రూ ఓడరేవు అని కూడా పేర్కొంటాము. ముంబై సీపోర్టుపై ప్రెజర్ తగ్గించడానికైతే దీన్ని నిర్మించడం జరిగింది. స్వాతంత్రం తర్వాత భారతదేశంలో నిర్మించిన మొట్టమొదటి ఓడరేవుగా దీన్ని పేర్కొంటున్నారు. సో ఇది మనకు ఈరోజు ఇచ్చినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు ఇండియన్ ఎకానమీ వివిధ సబ్జెక్టుల నుండి. మరి వీడియోను లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి. Thank you for watching.